అమ్మాయిలు తమకు నచ్చిన ఫొటోస్ను కూడా ప్రొఫైల్ పిక్గా పెట్టుకోలేనంత బానిసత్వంలో వాళ్ళు ఉంటున్నారు. అయితే నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మీ ఫోటో కానీ మీ మీద ఏదైనా ఒక రూమర్ కానీ మీ పేరెంట్స్కి వెళ్ళింది అనుకోండి, సమాజం అర్థం చేసుకోదు అనే విషయం మీకు తెలుసు. ఇంకో సీక్రెట్ చెప్పనా, మీ పేరెంట్స్ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోరు. ఎందుకంటే తప్పు చేసింది అబ్బాయి అయినా సరే నింద మోయాల్సింది ఎప్పుడు అమ్మాయే. అమ్మాయికి ఎప్పుడు కూడా న్యాయం జరగదు. అమ్మాయిని ఎవరు అర్థం చేసుకోరు. అబ్బాయిని అనడానికి కొంచెం ఆలోచిస్తారేమో కానీ అమ్మాయిని అనడానికి మాత్రం ఏమాత్రం సందేహించరు. అందుకే అమ్మాయిలకు నేను చెప్తుంది ఏంటంటే, మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అది మీకు అంత మంచిది. ఎందుకంటే మిమ్మల్ని అర్థం చేసుకునేవారు ఎవ్వరూ లేరు. ఏ వంక వస్తుందా మిమ్మల్ని అపార్థం చేసుకుందాం అని అనుకుంటారు. సొసైటీ కోసం మీకు తెలియదేం కాదు, మీకు కొత్త ఏం కాదు. అయితే మీకు కొన్ని సలహాలు ఇస్తున్నాను, కష్టమైనా సరే వీటిని పాటిస్తే భవిష్యత్తు చాలా బాగుంటుంది. లేదంటే ఇప్పుడు ప్రస్తుతం సాఫీగా సాగుతున్న భవిష్యత్తులో చాలా ప్రమాదాలకు మీరు బలైపోవాల్సి ఉంటుంది. అంటే పూర్తిగా మీరు సొసైటీకి దూరం అయిపోవాల్సినటువంటి అవమానాన్ని మీరు